తక్కువ బడ్జెట్లో హౌస్ కావాలి అన్న వాళ్ళకి, 35 lakhs కంటే ఎక్కువ పెట్టలేమన్న వాళ్ళకి ఇంకో వీడియోతో మేము ముందరకు వచ్చేసా. అదే ఇంకో హౌస్ తీసుకొచ్చా తక్కువ బడ్జెట్లో. ఈ ఇల్లు వచ్చేసి బెంగళూరు హైవేకి ఎగ్జాక్ట్గా 300 మీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. Hello all, welcome to AB Constructions అండి. అందరికీ నమస్కారం. మన ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు అందరికీ thanks. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఉంటే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. జస్ట్ చూడడమే కాకుండా మీ ఫ్రెండ్స్ లేదా రిలేటివ్స్లో ఎవరైనా హౌస్ తీసుకోవాలనే ప్లానింగ్లో ఉన్నారంటే వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. Kurnool చుట్టుపక్కల హౌసెస్ కానీ, ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ ఎక్కడ కావాలన్నా మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు సైజ్ వచ్చేసి 13.5 ఇంటూ 40, మొత్తం 1.25 సెంట్స్లో అయితే వస్తుంది. ఈ ఇంటి పక్క హౌసే మనం రీసెంట్గా అయితే వీడియో చేసాం. ఆ వీడియో కూడా మంచి వ్యూవర్షిప్ అయితే వచ్చింది. 1.25 సెంట్స్లో 2 BHK house అంటే చాలా గ్రేట్ కదా. అది కూడా ఎక్కడ వాస్తు మిస్ అవ్వకుండా 100% వాస్తు ప్రకారంగా అయితే ఉంటుంది ఈ ఇల్లు. ఫేస్ వచ్చేసి పడమర ఫేసు. ఇదే ఏరియాలో మనకు తెలిసినవి తూర్పు ఉంది, పడమరలో రెండు ఉన్నాయి, అండ్ దాంతోపాటు ఉత్తరం కూడా ఒక హౌస్ అయితే ఉంది. ఇదే సైజు ఉంటుంది. మొత్తం 2.5 సెంట్స్లో 2 BHK house వస్తున్నాయి. 2 సెంట్స్లో కట్టించిన హౌస్కి 2 బెడ్రూమ్స్లో అటాచ్డ్ వాష్రూమ్స్ ఇవ్వాలంటే చాలా కష్టం అయిపోయింది ఇప్పుడు. అలాంటిది 1.25 సెంట్స్లో కట్టించిన హౌస్కి 2 బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. హాల్లోకి ఎంట్రీ కాగానే స్ట్రైట్గా ఒక వాల్కి అయితే డిఫరెంట్ కలర్ అయితే వేయించారు. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి కిచెన్ ఎంట్రన్స్, చాలా బాగుంది కదా. ఈ కిచెన్ ఎంట్రన్స్ పక్కనే వాష్ బేసిన్ అయితే ఇచ్చారు. కిచెన్లో సెల్ఫ్స్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారు. ఈ కిచెన్లోనే పూజ గది కూడా ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కోసం ఒక విండో అయితే ఇచ్చారు పైన. హాల్ గురించి మాట్లాడుకుంటే పిఓపి డిజైన్ కూడా చాలా బాగుంది అండ్ కలరింగ్ కూడా మంచి కలరింగ్ అయితే యూజ్ చేశారు. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ అయితే యూజ్ చేసేసారు. అది కూడా రెడీమేడ్ టేక్ డోర్. హాల్లో ఇచ్చిన టీవీ యూనిట్ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూసుకుందామా? చిల్డ్రన్ బెడ్రూమ్ విషయానికి వస్తే డోర్ వచ్చేసి 3D printed door అయితే యూజ్ చేశారు. అండ్ స్ట్రైట్గా కనపడుతుంది వచ్చేసి ఈస్ట్ ఫేస్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ బెడ్రూమ్లోనే అటాచ్డ్గా ఇంకో డోర్ అయితే ఇచ్చారు. పిఓపి డిజైన్ అండ్ కలరింగ్ కూడా సింపుల్గా చాలా బాగా అనిపించింది. అండ్ సెల్ఫ్స్ అయితే ఎక్కువ లేవు, అండ్ పైన అయితే సెల్ఫ్స్ ఇచ్చారు చిన్నగా. అండ్ ఒక వాళ్ళకి అయితే డిఫరెంట్ కలర్ అయితే యూజ్ చేశారు. అండ్ వెంటిలేషన్ కోసం ఒక విండో అయితే ఇచ్చారు. ఈ ఇంట్లో యూజ్ చేసిన విండోస్ వచ్చేసి వుడ్ విండోస్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఈ బెడ్రూమ్లో అటాచ్డ్గా ఉన్న ఈస్ట్ ఫేస్ డోర్లో వచ్చేసి వాష్రూమ్ ఇచ్చారు అండ్ వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. మనం చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి టీవీ యూనిట్ లివింగ్ ఏరియాలో డిజైన్ చాలా బాగుంది అండ్ సెల్ఫ్స్ కూడా ఎక్కువ ఇవ్వడం జరిగింది. టీవీ యూనిట్ ఎప్పటికైనా కానీ ఓపెన్గా ఇవ్వడం కన్నా ఇలా సెల్ఫ్స్ ఇవ్వడమే చాలా బాగుంటుంది. మెయిన్ డోర్కి వచ్చేసి సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ కూడా సేమ్ డోర్ అయితే యూజ్ చేశారు, యాజ్ యూజువల్గా చిల్డ్రన్ బెడ్రూమ్కి యూజ్ చేసింది. అండ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ విషయానికి వస్తే స్ట్రైట్గా అయితే సెల్ఫ్స్ ఇచ్చారు. దాని పక్కనే అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక వాల్కి అయితే డిఫరెంట్ కలర్ అయితే యూజ్ చేశారు. అండ్ వెంటిలేషన్ కోసం ఇక్కడ కూడా ఒక ఓపెన్ విండో, అది కూడా వుడ్ విండో అయితే యూజ్ చేశారు ఈ ఇంట్లో.
పిఓపి కలరింగ్ అండ్ డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ లైట్స్ కూడా మంచి బ్రైట్స్ లైట్స్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ ఇచ్చిన అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఈ వాష్రూమ్ వచ్చేసి ఎగ్జాక్ట్గా స్టెప్స్ కింద అయితే వస్తుంది. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు మెయిన్ Face వచ్చేసి వెస్ట్ Face. ఫ్రంట్లో 20 Feet Road అయితే ఉంటుంది. ఈ ఇంటి సైజ్ వచ్చేసి 13.5 ఇంటూ 40, మొత్తం 1.25 సెంట్స్లో అయితే ఉంటుంది ఈ హౌస్. ఈ ఇల్లు Location వచ్చేసి Near Bangalore Road, Athena School, Kurnool. ఈ ఇంటికి సంపు, బోరు, Approval అన్నీ ఉన్నాయి. 100% వాస్తు ప్రకారంగా అయితే ఉంటుంది. ఈ ఇంటి Price వచ్చేసి 35 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అంతా ఉంటుంది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో హౌస్ తీసుకున్న వాళ్ళు ఉంటే ఒకసారి అయితే ఈ ఇంటిని విజిట్ చేయండి. మీరు ప్లాట్స్, హౌసెస్, ల్యాండ్స్ అమ్మాలన్నా కొనాలన్నా మనల్ని అయితే Contact అవ్వండి. అమ్మాలనుకుంటే ఫ్రీగా అయితే ప్రమోట్ చేస్తాం. ఇలాంటి మరిన్ని హౌస్ కన్స్ట్రక్షన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.